అందరికీ నమస్కారం. వస్తుంది వస్తుంది. ఇప్పుడు ఆ, భారతీయుడు ఫస్ట్ పార్ట్ తీసిన తర్వాత వేరే పిక్చర్ అన్నీ వెళ్ళాను. ఒక్కొక్క పిక్చర్ అయిన తర్వాత నేను న్యూస్ న్యూస్ పేపర్ చదువుతాను. ఎప్పుడు చూస్తే ఆ న్యూస్ పేపర్లో ఇక్కడ లంచం తీసుకున్నారు, ఈ ఆఫీసర్ లంచం తీసుకున్నారు, ఆ ఆఫీసర్ లంచం తీసుకున్నారు అని న్యూస్ వస్తూ ఉంటుంది. ఎప్పుడు ఆ న్యూస్ చూస్తే నాకు ఇమ్మీడియట్గా మైండ్లో వచ్చేది భారతీయుడు సేనాపతి క్యారెక్టరే. కానీ ఆ ఒక్కొక్క ఫిలిం అయిన తర్వాత న్యూస్ పేపర్ చూస్తే ఇదే మళ్ళీ భారతీయుడు రావాలి, భారతీయుడు రావాలి అని మైండ్లో వస్తూ ఉంది. కానీ పర్ఫెక్ట్ స్టోరీ రాలేదు. టూ పాయింట్ ఓ టైంలో నాకు స్టోరీ కరెక్ట్గా సెట్ అయింది. సరే ఓకే ఇది చేసేద్దామని కమల్ గారి దగ్గర వెళ్ళి స్టోరీ చెప్పాను. ఆయన కూడా నచ్చింది. ఈ సమయంలో నేను ఒకటి చెప్పాలి అంటే, భారతీయుడు ఫస్ట్ పార్ట్ చేసేటప్పుడు ఆయన ఈ ఓల్డ్ మ్యాన్ క్యారెక్టర్ ఎలా ఉండాలి డిజైన్ చేయాలని కమల్ గారు ఫ్రంట్ పిక్చరు, ప్రొఫైల్ పిక్చరు, ఆయన నాన్న ఫోటో ఫ్రంట్ పిక్చర్, ప్రొఫైలు, కమల్ గారు బ్రదర్స్ ఇద్దరు ఫొటోస్ వాళ్ళు కూడా front front picture, profile picture ఇదన్నీ ఇచ్చేసి మన ఆర్ట్ డైరెక్టర్ తోటధరణి గారి దగ్గర ఇచ్చి ఆ స్టోరీ చెప్పి దీంట్లో నుంచి ఒక ఒక డిజైన్ చేయండి అని చెప్పాను. అప్పుడు తోటధరణి గారు డిజైన్ చేసిన ఆ స్కెచ్చే ఇప్పుడు ఆ సేనాపతి క్యారెక్టర్ అది. ఆ స్కెచ్ చూసేది వెంటనే నాకు గూస్ బంప్స్ వచ్చేసింది. అక్కడ మనం ఇమాజిన్ చేసిన క్యారెక్టర్ ఎంత బాగా వచ్చిందని. అలాగే భారతీయుడు ఫస్ట్ ఫస్ట్ పార్ట్ షూట్ చేసేటప్పుడు ఫస్ట్ డే ఆయన ఓల్డ్ మ్యాన్ మేకప్ వేసుకొని సెట్కి వచ్చారు. చూసిన వెంటనే గూస్ బంప్స్ వచ్చేసింది. అలాగే ఇరవై ఐదు సంవత్సరం తర్వాత ఈ పార్ట్ టూ చేసేటప్పుడు మేకప్ టెస్ట్కి ఆయన గెటప్లో వచ్చేటప్పుడు సేమ్ గూస్ బంప్స్. మీకు కూడా అది వస్తుందని నమ్ముతున్నాను నేను. అది మాత్రం కాదండి, ఇప్పుడు సెట్లో షూటింగ్ చేసేటప్పుడు ఆయన కమల్ గారు నాకు బాగా తెలుసు. కానీ ఆ గెటప్లో వచ్చేస్తే అబ్బా భారతీయులు వచ్చేస్తారు అని ఒక ఒక రెస్పెక్ట్, ఒక భయం, ఒక కాన్షియస్ ఉంది. మనం ఇక్కడే తిరుగుతున్నారు మన భారతీయుడు అని. ఎన్నిసార్లు చూస్తే భారతీయుడే దగ్గర ఉండేటట్టు ఒక ఫీలింగ్ నేను షూటింగ్ చేసేటప్పుడు నేను I gone through that. I strongly believe మీకు కూడా పిక్చర్ చూసేటప్పుడు ఇరవై ఎనిమిది సంవత్సరం తర్వాత ఆయన చూసేటప్పుడు మీకు కూడా గూస్ బంప్స్ వస్తుందని నేను నమ్ముతున్నాను.
ఒక్కొక్క సీను రాసేటప్పుడు ఎంత బెస్ట్గా రాయాలో రైటర్స్ రాస్తారో నేను రాస్తానో అలాగా రాసి పెడితే కూడా ఆయన వచ్చి పర్ఫామ్ చేసేటప్పుడు ఆ సీన్ చాలా టెన్ టైమ్స్ అది ఎలివేట్ అవుతుంది. అది నేను అది నేను చూసాను. అది ఆయన స్క్రీన్ ప్రెసెన్స్, ఆయన పర్ఫార్మెన్స్ తోటి అంత బాగా ఎలివేట్ చేస్తారు. ఎందుకంటే బాగా ఈ సీన్ని ఎవరు చేస్తారని ఒక అలాంటి ఒక పర్ఫార్మెన్స్ చేశారు కమల్ గారు. మీకు ఆయన వచ్చేది ఆ భారతీయుడు వచ్చే సీన్ అన్నీ మీరు ఎంజాయ్ చేస్తారు అని నమ్ముతున్నాను. ఆయనకి ఆయన పడేది కష్టం, ఇది ప్రాస్థెటిక్స్ మేకప్ గురించి చెప్పారు. నేను ఒకే ఒక ఇన్సిడెంట్ చెప్తాను. ఒక సీన్లో ఆయన రోప్లో రోప్లో హ్యాంగ్ చేసి ఆయన యాక్ట్ చేయాలి. అంటే ఒక షాట్ కాదు, రెండు షాట్ కాదు, నాలుగు రోజులు అన్ని షాట్లు రోప్లోనే ఉండాలి ఆయన ఈ ప్రాస్థెటిక్ మేకప్. తర్వాత అది స్లో మోషన్లో షూట్ షూట్ చేసాము. ఆ సీన్ స్లో మోషన్లో షూట్ చేసాలి, డైలాగ్ ఉంది అంటే అది ఫస్ట్ నాగరాలో రికార్డింగ్ చేసి అది ట్వెల్వ్ ఫ్రేమ్స్లో ప్లే చేయాలి. ప్లే చేస్తే అది చికి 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 ఫాస్ట్గా ప్లే చేస్తుంది. ఆ ఫాస్ట్ సౌండ్ విన్ని దాన్ని కరెక్ట్గా సింక్ చేసి యాక్ట్ చేయాలి. అది మామూలు లాంగ్వేజ్ కాదు, పంజాబీ పంజాబీ లాంగ్వేజ్లో ఆ రోప్లో ఫాస్ట్ మోషన్లో యాక్ట్ చేసి ఆయన చేయితోటి ఒక డ్రా చేయాలి. ఎన్ని పని చేస్తే అన్ని సూపర్గా చేస్తారు. నాకు తెలిసి తమిళనాడు కాదు, ఇండియా కాదు, వరల్డ్లో ఎలాగంటే యాక్టర్ అలాగా చేయగలరు, చాలా కష్టం అండి. అదే siddharth, నేను I'm so proud to introduce him for the film industry. అప్పుడు ఫస్ట్ ఫస్ట్ పిక్చర్ చేసేటప్పుడు పది పిక్చర్ చేసేటట్టు యాక్ట్ చేస్తారు ఆయన. ఇప్పుడు ఈ పిక్చర్లో హండ్రెడ్ పిక్చర్ చేస్తే ఎంత ఎక్స్పీరియన్స్ పర్ఫార్మెన్స్ చేస్తారో అలాగా చేస్తారు. I'm proud about him. He perform very well. And Rakul Preet Singh అరవం ఒక పిక్చర్ రెండు పిక్చర్ చేస్తున్నారు. ఆయనకి భాష తెలీదు, కానీ సిన్సియర్గా అది సీన్ తీసుకొని మెయిల్లో అది అన్నీ చదివేసి ఈ భాష తెలిసిన వాళ్ళు ఎలాగ పర్ఫెక్ట్ పర్ఫెక్ట్గా పర్ఫామ్ చేస్తారో అలాగా చాలా బాగా పర్ఫామ్ చేస్తారు. sj సూర్య గారు ఆయన సాటిస్ఫై అవరు. ఏ షాట్ తీస్తే ఇంకొక టేక్, ఇంకొక టేక్ తీసేద్దామా, ఇంకొక టేక్ అంటే టెన్ టేక్స్ తీసుకుంటారు. కానీ ఎందుకు అంత టేక్స్ తీసుకుంటారంటే ఒక్కొక్క వర్డ్కి కరెక్ట్ ఎక్స్ప్రెషన్ ఇవ్వాలి, కరెక్ట్గా బాడీ లాంగ్వేజ్ రావాలని మళ్ళీ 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 చేయాలని ఒక ఇంట్రెస్ట్గా చేసేవాళ్ళు. ఆయన అలా ఆయన చెప్పేటట్టు ఒక చిన్న క్యామియో రోల్లో వస్తున్నారు. పార్ట్ త్రీలో కొంచెం పెద్ద రోలు, గేమ్ చేంజర్లో మెయిన్ రోల్.
ఇప్పుడు బాబీ సింహ గారు, it's a very hard worker. He has put his heart and soul fully in the movie. Samuthirakani గారు చెప్పాలంటే ఆయన స్క్రీన్ ప్రెసెన్స్ చాలా బాగుంది. ఆయన వాయిస్ నాకు చాలా నచ్చుతుంది. ఒక డిగ్నిఫైడ్ క్యారెక్టర్ అంటే ఆయన పర్ఫెక్ట్, అన్ని క్యారెక్టర్ సూట్ అవుతారు. ఎప్పుడు చూస్తే ఒక డిగ్నిటీ ఉంటుంది ఆయన దగ్గర. నేను సీన్ అన్నీ ఎడిట్ చేసిన తర్వాత నేను చూసేది ఏమంటే ఫుల్ స్టోరీ మైండ్లో పెట్టుకొని ఆ ఫ్లో ఆ ఫ్లో పర్ఫెక్ట్గా యాక్ట్ చేసేవాళ్ళు సముద్రకని గారు. ఆయనకి thanks. తర్వాత brahmanandam గారు, ఇక్కడ ఒక క్యామియో రోలే, నేను ఆయన ఫ్యాను. ఒక ఒకే ఒక సీను మీరు చేయాలని చేయాలంటే అని చెప్పాను. ఇమ్మీడియట్గా ఓకే చేసి ఏం ఏమి రోల్ ఏమీ అడగలేదు. శంకర్ గారు మీ పిక్చర్ నేను చేస్తానని చేశారు. What a lovely actor, what a lovely behaviour. ఆయనకి గేమ్ చేంజర్లో కూడా ఒక సీన్ ఉంది ఆయనకి, అది కూడా because I'm a fan of him, I want him to do that role. చాలా బాగా చేశారు. ఇక్కడ ఇంకా యా ప్రియా భవానీ శంకర్ యాక్ట్ చేస్తున్నారు. kajal agarwal ఉన్నారు, కానీ పార్ట్ టూలో లేదు, పార్ట్ త్రీలో వస్తారు kajal agarwal గారు. వివేక్ యాక్ట్ చేస్తున్నారు, నెడుముడి వేణు యాక్ట్ చేస్తున్నారు. తర్వాత Miss Universe South Africa two thousand seventeen Demi లే తేబో వాళ్ళు ఒక సాంగ్లో పర్ఫామ్ చేశారు. ఆ క్యాలెండర్ సాంగ్లో ఆయన ఇదే ఫస్ట్ పిక్చరు, కానీ చాలా ఇంట్రెస్ట్గా మంచి డాన్స్ చేసి లిప్సింగ్ అన్నీ చేసి బాగా చేశారు. ఆ సాంగ్లో మీరు చూడొచ్చు. దాంట్లో గుల్షన్ గ్రోవర్ యాక్టర్ కూడా ఉన్నారు అని ఆ సాంగ్ని బాస్కో సీజర్ కోరియోగ్రాఫ్ చేశారు. అనిరుద్ గురించి చెప్పాలంటే ఆయన ఒక ట్యూన్ ఇస్తారు, అంటే ఓకే ఓకే లెవెల్లో వచ్చేస్తుంది. ఎలా ఉంది సార్ అని అడుగుతారు ఆ ట్యూను. నేను చెప్తాను ఒక ఎయిటీ పర్సెంట్ బాగుంది అని అంటాను. ఓకే సార్, ఎయిటీ అన్నీ కుదరదు సార్, మీకు హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై అవుతుంది వరకు నేను ట్యూన్ వేస్తానని చెప్పి అన్ని సాంగ్స్ నా ఫుల్ సాటిస్ఫాక్షన్ చేశారు. I have to thank him. Ravi Varman cinematographer చాలా బాగా చేశారు. ముత్తురాజ్, మీరు చూడండి ఈ సెట్స్ అన్నీ ఎవరు ఎక్కడ ఏ పిక్చర్లో కూడా మీరు చూడండి, అలాంటి మంచి సెట్స్ చేశారు ముత్తురాజ్ గారు. ఎడిటర్ శ్రీకర్ ప్రసాద్ ఏంటంటే ఆయన నాకు ఇది ఫస్ట్ పిక్చర్ శ్రీకర్ ప్రసాద్ ఎడిటర్ తోటి నేను పనిచేస్తున్నాను. ఆయన స్పెషాలిటీ ఏమంటే ఒక్కొక్క సీన్లో కూడా ఆ ఫీల్ పోకుండా, ఆ సోల్ పోకుండా ఖచ్చితంగా కట్ చేస్తారు. అది నచ్చితే అది మీరు ఆ పిక్చర్ చూస్తే మీకు అర్థమవుతుంది. తర్వాత యాక్షన్ కోరియోగ్రాఫర్స్ సేనాపతి ఇంట్రొడక్షన్ యాక్షన్ వచ్చి అనల్ అరసు చేశారు. క్లైమాక్స్ యాక్షన్ అన్బరివ్ చేసుకున్నారు. తర్వాత Peter Hein, Silva, Ramzan Bullet, Thyagarajan master, ఒక వీళ్ళందరూ యాక్షన్ సైడు ఒక risk action scene execution scene execution అన్నీ వాళ్ళు పనిచేశారు. డైలాగ్స్ హనుమాన్ చౌదరి రాసి ఉన్నారు. లిరిక్స్ క్యాలెండర్ సాంగ్ చంద్రబోస్ గారు రాశారు. కమ్బ్యాక్ indian శ్రీమణి గారు రాశారు. చెంగల్వ రా రామజోగయ్య శాస్త్రి రాసి ఉన్నారు. అది పార్ట్ త్రీలో వస్తుంది. సౌరా పార్ట్ సుద్దాల అశోక్ తేజ, తాత వస్తాడే కాసర్ల శ్యామ్, వీళ్ళందరూ నేను ఎంత ఎక్స్పెక్ట్ చేశానో దానికంటే బాగా రాశారు. ఇక్కడ నాకు ప్రొడ్యూసర్కి thanks చెప్పాలి. అంటే ఈ పిక్చర్ ఇంకొక ప్రొడ్యూసర్ ప్రొడ్యూస్ చేసిన సిచ్యువేషన్లో ఉండేటప్పుడు ఆయన నాకు ఫోన్ చేసి, bharateeyudu నాకు ఫేవరెట్ పిక్చర్, అది నాకే చేయాలి అని రిక్వెస్ట్ చేశారు. సో అంత ప్యాషన్గా ఉన్న ప్రొడ్యూసర్, నేను ఏమి డ్రీమ్ చేస్తే ఇప్పుడు బొలివియా వెళ్ళి సాంగ్ షూట్ చేస్తాం. ఆ క్యాలెండర్ సాంగ్ ఉంది సౌత్ అమెరికాలో ఉంది బొలివియా. అక్కడ వెళ్ళి షూట్ చేయాలంటే నేను డ్రీమ్ చేస్తాను, కానీ అది రియలి రియాలిటీలో రావాలంటే ప్రొడ్యూసర్ సపోర్ట్ ఉండాలి. ఆయన సపోర్ట్ చేశారు. నా డ్రీమ్స్ అన్నీ ఈ పిక్చర్లో షూట్ చేయడానికి, ఎగ్జిక్యూట్ చేయడానికి సపోర్ట్ చేసిన సుభాష్ గారికి నేను thanks చెప్పుకుంటున్నాను. ఈ పిక్చర్ రిలీజ్ చేసే ఇక్కడ తెలుగులో రిలీజ్ చేసేది సునీల్ గారు, తిరుపతి ప్రసాద్ గారికి నా thanks.